ఈ కోరుట్ల మండలంలోని కోరుట్ల లోకల్ ఉన్నటువంటి రెవెన్యూ శివార్లో సర్వే నెంబర్ 265లో 37 గుంటాసు మనకు వక్ఫ్ ల్యాండ్ కలదు. అయితే ఈ వక్ఫ్ ల్యాండ్లో అనాథరైజ్డ్ పర్సన్స్ వాళ్ళు స్ట్రక్చర్స్ వేసుకొని ఇక్కడ ఉంటున్నారు, ఆక్యుపై చేసారని కంప్లైంట్ రావడంతో మేము మున్సిపల్ అథారిటీస్తో కలుపుకొని మా సర్వేయర్ మేము కలిపి ఈ నెంబర్ మొత్తం సర్వే చేయడం జరిగింది. దీని బౌండరీ కూడా మేము ఫిక్స్ చేయడం జరిగింది. ఇందులో కొన్ని స్ట్రక్చర్స్, ఒక మూడు స్ట్రక్చర్స్, ఒకటి టెంపరరీ షెడ్, మొత్తం నాలుగు స్ట్రక్చర్స్ ఈ బౌండరీ లోపల వస్తున్నాయి. వీటి మీద అంటే ఈ 37 గుంటలలో ఏవే స్ట్రక్చర్స్ వస్తున్నాయో వాటి పర్మిషన్ ఎప్పుడు ఇచ్చారో మున్సిపాలిటీ వాళ్ళు, ఆ సమగ్ర నివేదిక మేము జిల్లా కలెక్టర్ గారికి ఫర్దర్ యాక్షన్ కోసమని ఈరోజు పంపిస్తాం.